హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sree Vaarahi Infra and Developers. ఇప్పుడు మీకు ఒక మంచి Duplex House అయితే చూపిస్తానండి. ఈ Duplex House వచ్చి ధనలక్ష్మీపురంలో అయితే అవైలబుల్లో ఉందండి. ప్రెజెంట్ చాలామంది డూప్లెక్స్ హౌసెస్ అయితే ఇష్టపడుతున్నారండి. మామూలుగా Duplex House కొనాలంటే 90 lakhs to 1 crore వరకు అయితే అవుతుంది. కానీ అందరూ కొనుక్కునే విధంగా అయితే మనము కన్స్ట్రక్ట్ అయితే చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది హౌస్ వచ్చి Duplex House. ఇది వెస్ట్ ఫేసింగ్ Duplex House అండి. దీని కాస్ట్ వచ్చి 55 lakhs చెప్తున్నాము. కాస్ట్ ఫిక్స్డ్ ఏమీ కాదు, ఇంకా కొంచెం తగ్గుతుంది. ఇది వచ్చి 11 అంకణాల హౌస్ అండి. కన్స్ట్రక్షన్ అయితే 22 అంకణాలు అయితే వస్తుంది కన్స్ట్రక్షను. ఈ ఏరియా అయితే చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. అన్ని క్వాలిటీ మెటీరియల్స్ యూస్ చేసి అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్ట్ చేసామండి. వాస్తు కూడా అన్నీ పర్ఫెక్ట్గా అయితే వాస్తు ప్రకారంగా అయితే కట్టాము హౌస్ కూడాను. హౌస్ చుట్టూరా ప్లేస్ కూడా లీవ్ చేసామండి వాస్తుపరంగా అయితేను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. కింద అయితే పూజా మందిరము, కిచెను, బెడ్రూము అండ్ బాత్రూమ్ అయితే వచ్చాయండి. ఒక టీవీ యూనిట్ కూడా ఇచ్చాము కింద హాల్లో. ఇంకా ఈ హౌస్కి హైలైట్ ఏంటంటే ఈ పూజా మందిరం అండి. చాలా బాగుందండి పూజా మందిరం అయితే. మనకైతే ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనము ఒకసారి పూజా మందిరం దగ్గరికి వచ్చి స్వామివారిని అయితే చూస్తే మనకున్న టెన్షన్స్ అన్నీ అయితే పోతాయన్నమాట. అంత ప్రశాంతంగా అనిపిస్తుంది పూజా మందిరం అయితే. ఇంకా స్టోరేజ్ కూడా చాలా ఇచ్చామండి. ఇంకా ఇదైతే కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్గా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కింద ఒక బెడ్రూము, పైన ఒక బెడ్రూమ్ అయితే ఉందండి. కింద అయితే కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చాము హాల్లోకి. ఒకవేళ మీకు కామన్ బాత్రూమ్ వద్దు, అటాచ్డ్ కావాలి అన్నా కానీ సెట్ చేసి ఇస్తాము. ఇదైతే బెడ్రూమ్ అండి. వార్డ్రోబ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. స్టోరేజ్ కూడా చాలా బాగుందన్నమాట. పైన అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. 11 అంకణాల్లో Duplex House అంటే నిజంగా సాహసమనే చెప్పాలండి. కానీ మొత్తము అయిపోయినాకైతే చాలా బాగా వచ్చిందనమాట హౌస్. ఇంకా స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము పైకి. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మళ్ళీ ఒకసారి హౌస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. ఇది వచ్చి west facing house, duplex house అనమాట. దీని కాస్ట్ వచ్చి 55 lakhs అయితే చెప్తున్నాము. ఇది కాస్ట్ ఫిక్స్డ్ ఏమీ కాదండి, ఇంకా తగ్గుతుంది. ఇది వచ్చి 11 అంకణాల హౌస్ అండి. ఏరియా అంతా చాలా బాగుంటుంది. ధనలక్ష్మీపురంలో అయితే ఉందండి హౌస్. ఈ పైన సిఎన్సితో అయితే డిజైన్ అయితే చేపించామండి. అది కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే టీవీ యూనిట్ అండి. ఇక్కడ నుంచి అయితే బాల్కనీ అయితే ఉంటుందండి.
ఇదైతే ఫ్రంట్ సైడ్ బాల్కనీ అండి. ఇదైతే మినీ గార్డెన్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న పూల మొక్కలు, చిన్న చిన్న ప్లాంట్స్ అలాంటివి అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ టైమ్స్ అలా అయితే ఇక్కడ కూర్చొని హ్యాపీగా టీ కాఫీ అయితే తాగొచ్చు అనమాట. ప్రశాంతంగా గాలి అయితే వస్తుంది చల్లగా. లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఒకవేళ మీరు లోన్కి వెళ్ళాలి అనుకుంటే లోన్ కూడా మేమే దగ్గరుండి అయితే ఇప్పిస్తాము. హౌస్ బ్యాక్ సైడ్ కూడా ఇంకో బాల్కనీ అయితే ఇచ్చామండి. ఇక్కడైతే బట్టలు అవి అయితే ఆరేసుకోవచ్చు. సేఫ్టీ గ్రిల్ కూడా పెట్టించాము. చిన్నపిల్లలు ఉన్న తొంగి చూస్తారు కదా, అలా లేకుండా కోతులు అవేం రాకుండా అయితే సేఫ్టీ గ్రిల్ అయితే పెట్టించాము. బట్టలు అయితే ఇక్కడ ఆరేసుకోవచ్చు, పైన కూడా ఆరేసుకోవచ్చు అండి బట్టలు అవి. ఇంకా ఇదైతే బెడ్రూమ్ అండి. ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాము. కిందైతే సపరేట్గా ఇచ్చాము, ఇందులో అయితే అటాచ్డ్ అయితే ఇచ్చాము. ఇందులో డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చామండి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేసామండి మనము. తక్కువ బడ్జెట్లో Duplex House చూసే వాళ్ళకైతే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ అయితే చాలా అఫోర్డబుల్ కాస్ట్ అనమాట. 55 lakhs, 55 lakhs కంటే కూడా తగ్గుతుంది. మీరు కానీ హౌస్ తీసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి కాంటాక్ట్ అయ్యి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.